శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో గంగానది యొక్క ప్రాశస్త్యాన్ని వివరిస్తూ, నదులలో గంగానది నా శక్తికి ప్రతిరూపమే అంటూ, నా విభూతే ఆ భాగీరథి అని చెప్పారు. గంగానది పరమ పావనమైనది. ఇది దేవనది. ఈ గంగానది తీరాన్నే గొప్ప ఆధ్యాత్మికవేత్తలు, జగద్గురువులు వాళ్ల సాధనలకు క్షేత్రంగా చేసుకుని వారి బోధనల్లో ఈ గంగమ్మ తల్లి గొప్పతనాన్ని, పవిత్రతను కొనియాడారు. ప్రత్యక్ష జలస్వరూపిణి, దశవిధ పాపహరిణి గంగాదేవి ఆశీస్సులు మనందరికీ ఎప్పుడూ ఉంటాయి. మరొక విషయం, గంగా ప్రవాహం మనకు నేర్పే పాఠం ఏమిటో తెలుసా? సహజత్వమే అలంకారంగా భావించడం, మానవత్వంలోని మాధవత్వాన్ని లోకానికి దర్శింపచేయటం, సమన్వయమే మానవత్వమని కృషి చేస్తూ ఇవే కాలానికి మనమిచ్చే నివాళిగా భావించి మనుగడ సాగించడమే మనకు గంగా ప్రవాహం నేర్పుతున్న పాఠంగా గ్రహించి అనుసరించడం ధ్యేయంగా సాగిపోవాలి. శ్రీ ఆదిశంకరాచార్యుల వారు ప్రత్యేకంగా గంగమ్మ తల్లిని కొనియాడుతూ దేవి సురేశ్వరి భగవతి గంగే అంటూ వివిధ నామాలతో స్తుతించారు. మన శాస్త్రాలలో వివరించినట్లు గంగా స్నానం విశిష్టమైనది. ఆ పుణ్యస్నానంతో దశపాపాలు తక్షణం నశించిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. జై గంగామాత నమోస్తుతే.